హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీకి సంచలన హామీలు ఇచ్చిన ప్రధానమంత్రి మోడీ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీకి ఇచ్చిన హామీలు ఏంటనే విషయాలు పూర్తిగా తెలుసుకుందామండి. ఇక వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక ఏపీ ప్రజలకు ప్రధానమంత్రి కీలక హామీలు. ఇక ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రధానమంత్రి మోడీ కీలక హామీ ఇచ్చారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం రాజమండ్రిలోనే వేమగిరిలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఇక ఈ సభలో ప్రధానమంత్రి మోడీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఢిల్లీ ముంబై కారిడార్ లాగే చెన్నై విశాఖ కారిడార్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇక రాజమండ్రి ఎయిర్పోర్టు, ఏపీ నుండి నిర్మించనున్న చెన్నై కోల్కతా హైవే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చేస్తాయని ప్రధానమంత్రి మోడీ పేర్కొన్నారు. ఇది మోడీ గ్యారంటీ అని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయకత్వం ఏపీకి అవసరమని వ్యాఖ్యానించారు. ఇక గతంలో చంద్రబాబు హయాంలో ఏపీ అభివృద్ధి చెందిందని గుర్తు చేశారు. ఇక మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్మెంట్ కోసం ఎన్డీఏ కూటమి నేతలకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రధానమంత్రి మోడీ విజ్ఞప్తి చేశారు. ఇక జూన్ నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.